జరిగింది. పూర్వం కురుక్షేత్రంలో ముద్గాలుడు అనే ఋషి ఉండేవాడు. ఆయన జితేంద్రియుడు, ధర్మాత్ముడు, ఎవ్వరినీ నిందించేవాడు కాదు. అతిథి సేవను వ్రతంగా కొనసాగిస్తున్నాడు. ఇతను శిలోంచ వృత్తి చేత అతను జీవనం కొనసాగిస్తున్నాడు. అంటే ఇతను పదిహేను రోజులకు ఒక ద్రోణి నిండా ధాన్యం పోగు చేస్తాడు. దానితోనే ఇష్టీకృతమనే యజ్ఞం చేస్తూ పదిహేనవ రోజున అంటే ప్రతి అమావాస్య పూర్ణిమ తిథులకు ధర్మ పౌర్ణమాసయాగం చేస్తూ ఉండేవాడు. ఆ యజ్ఞాలలో దేవతలకు అతిథులకు ఇవ్వగా మిగిలిన అన్నంతోనే కుటుంబ సహితంగా తమ ఆకలి తీర్చుకునేవారు. ఆ ఇంటిలో తాను, తన భార్య, కొడుకు ఉండేవారు. ఈ ముగ్గురు కూడా ఒక పక్షంలో ఒక్కరోజునే అన్నం తినేవారు. అతని ప్రభావం ఎంతటిదంటే సాక్షాత్తు దేవేంద్రుడే ప్రతి పర్వదినాన దేవతలతో కలిసి వారి యజ్ఞానికి వచ్చి అతని భాగాన్ని తీసుకుంటూ ఉండేవాడు. ఈ రీతిగా మునివృత్తిలో ఉంటూ ప్రసన్న చిత్తంతో అతిథులకు అన్నం పెట్టడం అతని జీవన వ్రతం. ఎవ్వరి పట్ల ద్వేషం లేకుండా అతి నిర్మలమైన భావంతో వారు దానం చేస్తూ ఉండేవారు. అందుకనే ఆ ఒక్క ద్రోణి అన్నం పదిహేను రోజుల లోపల ఎప్పుడూ తగ్గిపోదు, సరి సమానంగా హెచ్చుతూ ఉంటుంది. గుమ్మంలో అతిథి కనిపించగానే ఆ అన్నం తప్పకుండా వృద్ధి చెందుతూ ఉంటుంది. వందల కొద్ది బ్రాహ్మణులు, పండితులు అందులో నుండే భోజనం పొందుతారు. ఆ ముని చేసే వ్రతం గురించిన కీర్తి చాలా దూరం వ్యాపించింది. ఒక రోజున దూర్వాసు మహామునికి ఇతని కీర్తి గురించి తెలిసింది. అప్పుడు ఆ మహాముని దిశములతో ఒక పిచ్చివానిలా వేషం ధరించి తల తిప్పుతూ అక్కడికి వచ్చాడు. ఆయన వస్తూనే, విప్రోత్తమా, నేను అన్నం తినాలని ఇక్కడికి వచ్చినట్లు నీకు తెలిసే ఉంటుంది అని అన్నాడు. ముద్గాలుడు వెంటనే అతనికి స్వాగతం పలికి అతిథి సత్కారాలు చేసి అనంతరం ఆకలిగొన్న అతిథికి మిక్కిలి శ్రద్ధతో వడ్డించి భుజింపచేశాడు. శ్రద్ధగా పెట్టిన అన్నం మిక్కిలి రుచికరంగా ఉంది. ఆ ముని ఆకలితో ఉన్నాడేమో మొత్తం అన్నం తినేశాడు. ముద్గాలుడు అతనికి అన్నం పెడుతూనే ఉన్నాడు. అతను దానిని మింగేస్తూనే ఉన్నాడు. చివరికి అతను లేచే సమయానికి మిగిలిన కాస్త అన్నం కూడా శరీరానికి పూసుకొని ఎక్కడి నుండి వచ్చాడో అక్కడికి వెళ్ళిపోయాడు. అలాగే మరుసటి పర్వదినం కూడా వచ్చి భోజనం చేసి వెళ్ళాడు. ఆ రోజున ముద్గాల ముని యొక్క కుటుంబం ఆకలితోనే ఉండవలసి వచ్చింది. ఇక తిరిగి అతను ధాన్యపు గింజలు ఏరడం మొదలుపెట్టాడు. భార్య, కొడుకు కూడా అతనికి సహాయం చేసేవారు. ఆకలి వలన వారి మనస్సులో ఏమాత్రం విచారం గాని మార్పు గాని రాలేదు. క్రోధం, ఈర్ష్య వంటి భావాలేవి వారికి లేవు. వారు ఎప్పటిలాగే శాంతంగానే ఉన్నారు. మళ్ళీ పర్వదినం వచ్చేసరికి దుర్వాసు మహాముని మళ్ళీ వచ్చాడు. ఈ రీతిగా ఆ మహాముని ఆరుసార్లు విడవకుండా ప్రతి పర్వదినాన వచ్చేవాడు. కానీ అన్నిసార్లు ఆ మహాముని వచ్చినా ఆయన ప్రతిసారి కూడా ముద్గాల ముని ఆకలితోనే ఉన్నాగాని ఎప్పుడూ కూడా ఆ ముని మనస్సులో వికారాన్ని అతడు చూడలేదు. ప్రతిసారి కూడా అతని మనస్సులో శాంతము, నిర్మలత్వమే కనిపించాయి.
దీంతో దుర్వాసు మహామునికి చాలా సంతోషం కలిగింది. అతడు ముద్గాలునితో ఇలా అంటున్నాడు, ఓ మహాముని, ఈ లోకంలో నీకు సాటి వచ్చే దాత ఎవ్వరూ లేరు. ఈర్ష్య నిన్ను తాకనైనా లేకపోయింది. ఆకలి అనేది గొప్ప గొప్ప ధార్మికులను కూడా కుదిపివేస్తుంది, వారి ధైర్యాన్ని హరించి వేస్తుంది. నాలుకను రసన అంటారు. అది ఎప్పుడూ రసాన్ని ఆస్వాదిస్తూ ఉంటుంది. మానవుని యొక్క మనస్సు రుచి వైపు లాగుతూ ఉంటుంది. భోజనం వల్లే ప్రాణులు రక్షింపబడుతూ ఉంటాయి. మానవుని మనస్సు అతి చంచలమైనది. దానిని వశం చేసుకోవడం మిక్కిలి కఠినమని అందరికీ తెలుసు. మనస్సు యొక్క ఇంద్రియాల యొక్క ఏకాగ్రతనే నిశ్చయంగా తపం అని అంటారు. ఈ ఇంద్రియాలన్నింటినీ అదుపులో ఉంచుకొని ఆకలి బాధను సహిస్తూ అతి కష్టపడి సంపాదించుకున్న ధనాన్ని పరిశుద్ధ హృదయంతో దానం చేయడం అనేది మిక్కిలి కష్టం. కానీ దీనినంతటినీ నీవు సిద్ధింపచేసుకున్నావు. నిన్ను కలుసుకొని నేను మిక్కిలి ఆనందిస్తున్నాను. ఇది నా మీద నీ అనుగ్రహం అనుకుంటున్నాను. ఇంద్రియ విజయం, ధైర్యం, దానం, శమం, ధమం, దయ, సత్యం, ధర్మం ఇవన్నీ నీలో పరిపూర్ణంగా ఉన్నాయి. నీవు నీ సత్కార్యాలతో అన్ని లోకాలను జయించావు, పరమపదాన్నే పొందావు. దేవతలు కూడా నీ దాన మహిమను సర్వత్రా కీర్తించి చాటింపు వేస్తున్నారు అని అన్నాడు. దుర్వాస మహాముని ఇలా అంటూ ఉండగానే ఒక దేవదూత ఆకాశంలో నుండి విమానంలో అక్కడికి వచ్చాడు. ఆ దేవదూత ముద్గాల మహర్షితో, ఓ మహాముని, ఈ విమానం మీ సత్కార్యాలకు లభించింది. దీనిపై ఆసీనులు కండి. మీకు దివ్యమైన లోకాలు సిద్ధించాయి. మీరు సిద్ధపురుషులయ్యారు అని అన్నాడు. అలా ఆ ముద్గాలముని తన సేవలతో, దానాలతో దేవతలను కూడా సంతోషపరచాడు.